సుస్థిర అభివృద్ధి లక్ష్యాల పురోగతిలో చందుర్తి మండలం బండపల్లి గ్రామ పంచాయతీ ప్రత్యేక గుర్తింపు సాధించింది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను అభివృద్ధి లక్ష్యాల పురోగతి సాధనలో రాష్ట్ర స్థాయిలో పదవ స్థానంలో నిలవగా జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో నిలవడం పట్ల తాజా మాజీ సర్పంచ్ న్యాత విజయ హర్షం వ్యక్తం చేశారు. సుమారు తొమ్మిది ప్రామాణిక అంశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచి బండపల్లి గ్రామ పంచాయతీ ప్రత్యేకతను సాధించుకుంది. రాష్ట్ర, జిల్లా స్థాయిలో పురోగతి సాధించడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. అప్పుడు సర్పంచ్గా పనిచేసిన న్యాత విజయ జార్జి, పంచాయతీ కార్యదర్శులు రమేష్ను గ్రామస్తులు అభినందించారు.
అంగన్వాడీలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ అవార్డు సాధించడానికి సహకరించినటువంటి మా గ్రామస్తులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు మా మారుమూల గ్రామమైనటువంటి బండపల్లి గ్రామంలో ఈరోజు జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో ఉన్నందుకు నేను చాలా గర్వకారణంగా భావిస్తున్నాను. మరియు మా ఊరిలో దాతలు అనేక మంది ఉన్నారు. హాస్పిటల్కు కానీ మరియు రైతు వేదికకు కానీ స్కూల్కు కానీ విరాళాలు అందజేశారు. వారికి కూడా మా గ్రామం తరపున మరియు మా గ్రామ పంచాయతీ తరపున, నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి అవకాశాలు మరి ముందు ముందు ఇంకా సాధిస్తారని సాధిస్తామని రాష్ట్రంలో పదో స్థానంలో ఉన్న మా గ్రామము ముందుగా ఒకటో స్థానంలో చూడాలని నా కోరిక. అదే ఆశయాన్ని నెరవేరుస్తారని మా గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.